భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తినప్పుడు సాధారణంగా divorce తీసుకునేటువంటి సమయంలో వాళ్ళ ఇద్దరిపైన ఉన్నటువంటి ప్రాపర్టీస్ పైన పెద్ద ఎత్తున వివాదం నడుస్తుంది. వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాపర్టీస్లో ఎవరికి ఎంత షేర్ వస్తుంది అనేటువంటి విషయంలో చాలా రకాలుగా డిస్కషన్ అవుతూ ఉంటుంది. దీనికి సంబంధించి వివాదాలు కోర్టుల్లో కూడా చూస్తూ ఉన్నాం. సో చాలా జడ్జిమెంట్లో ఆ ఆస్తులకు సంబంధించి ఆస్తిలో ఇద్దరికి కూడా సమాన భాగాలుగా ఆస్తి వస్తుందనేటువంటి కొన్ని జడ్జిమెంట్లు మనం చూసాం. నిజంగా ఆస్తులు సమానంగా విభజించుకోవాలా, లేదంటే ఎవరికి ఎక్కువ షేర్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటున్నాయి? ఇలాంటి మొత్తం విషయాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూసాం divorce ప్రొసీడింగ్స్ ఉన్నప్పుడు వైఫ్ పైన అంటే ఆమె పైన ఆస్తులు ఉండడం కానివ్వండి, హస్బెండ్ పైన ఆస్తులు ఉండడం కానీ చూస్తూ ఉంటాం. సో జనరల్గా ఈ విభజన అనేది ఎట్లా ఉంటుంది divorce సమయం?
శ్రవణ్ గారు, మన దేశంలో ముఖ్యంగా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం కానీ, లేకపోతే హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం కానీ, ఒక భార్యాభర్తలు ఎవరైతే ఒక మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు, ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైతే ఆస్తులు సంపాదించుకుంటారో అది ఎవరి పేరు మీద ఉంటుందో వాళ్ళకే మెయిన్ హక్కులు ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా భార్యాభర్తలు, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు divorce ప్రొసీడింగ్స్ మధ్యలో అని, divorce ప్రొసీడింగ్స్లో ఉన్నప్పుడు మాత్రం మన దేశంలో ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ ఆ ఇల్లు ప్రాపర్టీ ఒకటి ఉంది, ఆ ఇల్లు కేవలం భర్త పేరు మీద ఉంది, అండ్ ఇప్పుడు ఆ భార్యాభర్తలు ఇద్దరు విడిపోదాం అనుకుంటున్నారు.
అవును
సో ఆ టైంలో ముఖ్యంగా మన దేశంలో ఏంటంటే జనాలు అందరి ఒక రాంగ్ నోషన్ ఉంది. ఏంటంటే భార్యకి ఖచ్చితంగా భర్త విషయంలో ఏదున్నా 50% షేర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గానే.
అవును.
అది చాలా రాంగ్, అది ఉట్టి మాటలు మాత్రమే. ముఖ్యంగా divorce ప్రొసీడింగ్స్ అప్పుడు ఆ ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది అన్నది వాళ్ళే ఎక్కువగా మెయిన్గా ఓనర్స్ కింద పరిగణించబడే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా ఇప్పుడు ఇలాంటి కేసులను మీరు ఏదైతే చెప్పారో దాంట్లో ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కలిపి ఒక ఇంట్లో ఉంటున్నారు, ఆ ఇల్లు భర్త పేరు మీద ఉంది. తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవల కారణంగా ఇద్దరు divorce తీసుకుందాం అనుకుంటున్నారు.
అవును.
సో ఆ ఇల్లు ఎవరికి చెందుతుందంటే ఇక్కడ ఎక్కువగా భర్తకే చెందే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే అతని పేరు మీద ఆ ఇల్లు ప్రాపర్టీ ఉంది కాబట్టి. అన్లెస్ అంటిల్ ఈమె లీగల్గా ఈ ఇల్లు కడతానికి కానీ, లేకపోతే ఇల్లు ఈఎంఐస్ పే చేసేప్పుడు కానీ, లేకపోతే ఇల్లు కొనటానికి కానీ నేను కూడా కాంట్రిబ్యూట్ చేశాను, నేను కూడా డబ్బులు ఇచ్చానని చెప్పి ఈమె ప్రూవ్ చేసుకోగలగాలి.
ఓకే.
అప్పుడు కానీ ఈమెకు ఆ ఇంటి మీద హక్కులు రావు. సో అలాంటివి ఏమైనా ఈమె దగ్గర సాలిడ్ ఎవిడెన్సెస్ ఉండి ఆమె ప్రూవ్ చేయగలిగితే లీగల్గా, అప్పుడు ఆమెకేమన్నా అందులో లీగల్ క్లెయిమ్ ఉంటుంది. కానీ ఆ లీగల్ క్లెయిమ్ ఎస్టాబ్లిష్ చేయవలసిన బాధ్యత అండ్ ఓనర్స్ ఈమె మీద ఉంటుంది కోర్టులో. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే ఎవిడెన్సెస్ ఈమె కోర్టులో కేసేసుకొని దాని తగ్గట్టు ఫైట్ చేసి అప్పుడు ఆ ప్రాపర్టీని తెచ్చుకోగలుగుతుంది.
ఓకే.
నిజంగా ఈమె దగ్గర కాంట్రిబ్యూట్ చేసినట్టుగా ఇల్లు కొనడానికి కానీ, ఇల్లు ఈఎంఐస్ కడటానికి కానీ, లేకపోతే ఇతరత్ర కానీ ఈమె కూడా కాంట్రిబ్యూట్ చేసిందని ఎస్టాబ్లిష్ చేయగలిగితేనే ఆమెకు అందులో హక్కు ఉంటుంది.
ఓకే.
లేదంటే అది భర్త పేరు మీద ఉంటే ఆ ఇల్లు మ్యాక్సిమం భర్తకే చెందే విధంగానే, divorce తర్వాత కూడా భర్తకే వెళ్ళే విధంగానే తీర్పులు వస్తాయి.
ఓకే.
సో మీరు ఇందాక అడిగారు, ఇది మద్రాస్ హైకోర్టులో లాంటి తీర్పులు రీసెంట్గా ఒకటి మనం చూసాం.
అవును.
మద్రాస్ హైకోర్టులో కూడా ఏమైందంటే దీనికి కొద్దిగా ఇప్పుడు నేను చెప్పిన దానికి కొద్దిగా విరుద్ధంగా భార్యకి అనుకూలంగా మద్రాస్ హైకోర్టు వారు ఏం చెప్పారంటే, ఇల్లు ఒకవేళ భర్త పేరు మీద ఉన్నా కూడా భార్యకు కూడా చెందుతుంది ఇది. ఎందుకంటే భార్య అనే ఆవిడ, భర్త జాబ్ చేస్తాడు కానీ భార్య కూడా ఇంట్లో చాలా పని చేస్తుంది, ఒక హౌస్ వైఫ్గా ఎంతో సేవలు అందిస్తుంది. సో ఆవిడ కష్టం కూడా చాలా ఇంపార్టెంట్. సో అందులో ఆమెకు కూడా హక్కు చెందుతుంది అని చెప్పి ఆ ఒక కేసు జడ్జిమెంట్ మనం చూడటం జరిగింది. కానీ అది rare of the rarest incidents అని చెప్పి మనం అనొచ్చు శ్రవణ్ గారు. ఎందుకంటే మన దేశంలో నేను ఇందాక చెప్పినట్టు నిర్దిష్టమైన లా లేదు.
ఓకే.
ఏంటి, భర్త పేరు మీద ఒకవేళ ఆస్తి ఉంటే అది ఆటోమేటిక్గా భార్యకు కూడా అందులో 50% లేకపోతే 30%, 40% చెందుద్ది ఆటోమేటిక్గా అన్న లా, అన్న చట్టం లేదు మన దేశంలో.
ఓకే.
నేను చెప్పినట్టు divorce ప్రొసీడింగ్స్ ముఖ్యంగా అవుతున్నప్పుడు భర్త పేరు మీద ఆస్తి ఉంటే అది భర్త పేరు మీదే ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. భార్యకి అందులో రావాలంటే ఆమె ఏ విధంగా కాంట్రిబ్యూట్ చేసిందన్నది తెలిసి ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన మద్రాస్ హైకోర్టు కేసులో అదొక విచిత్రమైన సంఘటన. అందులో ఆ భార్య ఎన్నో ఏళ్ళగా, భార్యాభర్తలు ఎన్నో ఏళ్ళగా కాపురం చేస్తున్నారు, ఆ ఇల్లు ఆయన పేరు మీద ఉంది. బట్ ఎన్నో ఒక 20-30 ఏళ్ళగా వాళ్ళు కలిసి ఉండి ఆమె పిల్లల్ని కానీ ఆమె కానీ ఎంతో సేవలు అందిస్తూ ఆమె ఉండటం వల్ల, అక్కడ ఆ పిల్లల్ని చూసుకుంటూ భార్య భర్తను చూసుకుంటూ సేవలు అందిస్తూ ఉండటం వల్ల ఇన్నేళ్ళ తర్వాత ఇప్పుడు ఆమెకి ఆ ఇల్లు చెందదు, divorce అవుతుంది కాబట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, ఆ ఇల్లు మొత్తం నాదే అని అతను చెప్పడానికి లేదు.
ఓకే.
ఆమె 30 ఏళ్ళ జీవితం అందులో కాంట్రిబ్యూట్ చేసింది. సో పిల్లల్ని చూసుకుంది, నిన్ను చూసుకుంది, ఇంత సాకింది, అన్ని చేసింది కాబట్టి ఇక్కడ ఆమెకు కూడా ఆ ఇల్లు ఒకవేళ అమ్మితే డిస్పోజ్ చేస్తే, లేదా ఆ ఇల్లు పెట్టుకున్నా కూడా అందులో ఆమెకు కూడా భాగం ఇచ్చే భాగస్వామ్యం ఇవ్వాలి నువ్వు అని చెప్పి ఒక rare of the rarest occurrences case అన్నట్టుగా మనం చూడాలి. అంటే ఈచ్ కేస్ is different. నేను ఎప్పుడూ ఒకటి చెప్తాను, each case is different.
అవును.
So ఏ కేసుకి ఆ కేసు పరిస్థితులు వేరే ఉంటాయి, అక్కడ జడ్జి వేరే ఉంటారు, అక్కడ జ్యూరిస్డిక్షన్ వేరే ఉంటుంది, అక్కడ ఎన్విరాన్మెంట్ వేరే ఉంటుంది, అక్కడ సాక్ష్యాలు వేరే ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ని పరిగణలోకి తీసుకొని దాన్ని బట్టి అందులో అక్కడ ఆ జడ్జిమెంట్ వచ్చింది. సో దాన్ని అన్నిటికీ ఆపాదించుకొని ఇంకా అన్నింటిలోనూ భార్యలకి ఆటోమేటిక్గా హక్కు ఉంటుందని అనుకుంటే మాత్రం మన మూర్ఖత్వం అవుతుంది.
ఓకే.
మన దేశంలో నేను చెప్పినట్టు ఒక నిర్దిష్టమైన చట్టం భర్తలకి ఆస్తి ఏదైతే వాళ్ళ పేర్ల మీద ఉందో అది ఆటోమేటిక్గా భార్యల పేర్ల కింద కన్వర్ట్ కాదు. ఎవరు వాళ్ళ పేరు మీద రావాలి, ఇద్దరికి భాగస్వామ్యం రావాలి అంటే ఆ ప్రాపర్టీ ఇద్దరి పేర్ల మీద రిజిస్టర్ అయి ఉండాలి, లేకపోతే ఈమె కోర్టులో ప్రూవ్ చేసుకోగలగాలి. ఓన్లీ భర్త పేరు మీద ఉంటే ప్రాపర్టీ, ఇందులో నేను కూడా కాంట్రిబ్యూట్ చేశాను ఇల్లు కొనడానికి, లేకపోతే ఈఎంఐస్ కట్టాను, లేకపోతే ఇల్లు స్థలాన్ని కొనడానికి నేను కూడా డబ్బులు ఇచ్చాను అని చెప్పి ఈమె ప్రూవ్ చేసుకోగలగాలి.
ఓకే. అవును.
అప్పుడు కానీ ఆమెకు ఆస్తిలో భాగస్వామ్యం రాదు.
అంటే సో ఒకవేళ ఇది వాళ్ళు ఓన్గా డబ్బులు సంపాదించి కొంటే ఈ రకమైనటువంటి పరిస్థితి. సో జనరల్గా వారసత్వంగా భార్యకు కానివ్వండి, భర్తకు కానీ వస్తే అందులో కూడా ఏమైనా షేర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు హిందూ సక్సెషన్ యాక్ట్ కింద చూస్తే మీరు అందులో ఇప్పుడు వారసత్వంగా భర్తకి వచ్చే ఆస్తిలో భర్తకు హక్కు ఉంటుంది. ఆ భర్త ఒకవేళ ఇంటెస్టేట్ అంటే ఎటువంటి విల్లు రాయకుండా వీలునామా రాయకుండా చనిపోతే ఆ వారసత్వపు ఆస్తిలో భార్యకి ఆవిడ పిల్లలకు కూడా అందులో భర్త బదులు ఆమెకు వస్తుంది ఆ షేర్, ఆమెకి ఆమె పిల్లలకి. అలా అంతేగాని divorce వేరు, సక్సెషన్ యాక్ట్ వేరు, అండ్ హిందూ మ్యారేజ్ యాక్ట్ వేరు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం divorce మధ్యలో ఉన్న వాళ్ళకి భార్యకి భర్త ఆస్తి వచ్చేస్తుంది అంటే మాత్రం మూర్ఖత్వం అవుతుంది, అది అట్లా రాదు. కానీ అదే వాళ్ళిద్దరు సఖ్యతగా ఉండి సడన్గా వాళ్ళ భర్త పేరు మీద కొన్ని ఆస్తులు ఉన్నాయి అండ్ సడన్గా అతను చనిపోతే అప్పుడు ఇంటర్స్టేట్ అవుతుంది. ఇంటర్స్టేట్ అంటే ఎటువంటి వీలునామా రాయకుండా భర్త చనిపోయాడని, అప్పుడు ఆటోమేటిక్గా భార్యకి ఆయన పిల్లలకి అది ఈక్వల్ షేర్ కింద ఆయన పేరు మీద ఉన్న ఆస్తులు డివైడ్ అవుతాయి. సో అది వేరే విషయం. అలా వస్తున్నాయి హక్కులు, అలా ఉంటుంది వారసత్వం కింద, అది వేరే. కానీ divorce ప్రొసీడింగ్స్ ఉన్నప్పుడు మాత్రం భర్త పేరు మీద ఆస్తి ఉంటే అది ఆటోమేటిక్గా భార్యకి వెళ్ళదు. ఆ ఆస్తిలో ఈమెకు కూడా భాగస్వామ్యం ఉంది అని ఎలా ప్రూవ్ చేసుకోగలగాలంటే, ఈమె కూడా ఆ ఇల్లు కొనడానికి కానీ, ఆ ఆస్తిని వీళ్ళు రిజిస్టర్ చేసుకోవడానికి కానీ ఈమె కూడా డబ్బులు ఇచ్చింది, కాంట్రిబ్యూట్ చేసిందని ఈమె ప్రూవ్ చేయగలిగితేనే అప్పుడే అందులో ఆమెకు భాగస్వామ్యం వస్తుంది. మామూలుగా అయితే రాదు.
ఓకే. అంటే చాలామంది విదేశాల్లో ఉంటూ కూడా చాలామంది డబ్బులు పంపిస్తూ ఉంటారు. సో తమకు సంబంధించిన పేర్ల మీద కాకుండా భార్య పేరు మీద కొనమని చెప్తూ ఉంటారు. సో ఆయా సందర్భాల్లో కూడా ఇలాంటిలానే ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
100% అండి, మంచి పాయింట్ తీశారు. ఇప్పుడు కేసుకి ఇటువైపు భర్త యూఎస్లోనో ఎక్కడో వేరే చోట ఉంటాడు, ఆయన డబ్బులు పంపిస్తూ ఉంటాడు, భార్య ఇక్కడ ఆమె పేరు మీద ఆ డబ్బులతో ఇల్లు కొనుక్కుంది. రేపటి రోజు ఇద్దరి మధ్య సఖ్యత పోయి divorce ప్రొసీడింగ్స్కి వెళ్ళినప్పుడు భార్య కేవలం నాదే ప్రాపర్టీ అని చెప్పడానికి లేదు. ఎందుకంటే అతను ఏదైతే డబ్బులు పంపించాడో ఆ డబ్బులతోనే ఈమె ప్రాపర్టీ కొనిందని చెప్పి ఆయన క్లియర్గా ఇవి ఎస్టాబ్లిష్ చేయగలిగితే, ఆ ట్రాన్సాక్షన్స్, ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎస్టాబ్లిష్ చేయగలిగితే అప్పుడు కోర్టులో ఆయన ఆ సాక్ష్యాలు చూపించుకొని ఆ పలానా ఆస్తిలో అది భార్య పేరు మీద ఉన్నా కూడా అది కొనడానికి నా డబ్బులే ఉపయోగించింది, నేనే నా డబ్బులతోనే ఆమె కొనిందని చెప్పి నేను ప్రూవ్ చేసుకొని అందులో ఆ ఆస్తులు ఇతను కూడా భాగస్వామ్యం తీసుకోవచ్చు. అట్ the same time ఇది రివర్స్ కూడా, భార్య కూడా అదే విధంగా ఆమె యూఎస్లోనే వేరే దేశంలో ఉంది, లేకపోతే జాబ్ పరంగా ఇక్కడ సంపాదిస్తుంది, కానీ ప్రాపర్టీ మాత్రం భర్త పేరు మీద కొనింది. రేపటి రోజు ఇది divorce ఇష్యూ అయినప్పుడు ఆ భార్య సేమ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవన్నీ కానీ ఆమె చేసిన కాంట్రిబ్యూషన్స్ కోర్టులో చూపించుకోగలిగితే అప్పుడు ఖచ్చితంగా ఆ భర్త ఆస్తిలో నుంచి ఈమెకు కూడా అది ఇద్దరికి సంబంధించిన ఆస్తిని కోర్టు నిర్ధారించి ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చూసి ఆవిడకి కూడా ఆ ఆస్తిని పంచే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే జనరల్గా ఈ అలుమనీ డిసైడ్ అప్పుడు కానివ్వండి, మెయింటెనెన్స్ డిసైడ్ అప్పుడు సో ఈ ప్రాపర్టీ షేర్ అనేది ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా, దేనికి దానికి సపరేట్ ఉంటుంది?
అలిమోనీ, మెయింటెనెన్స్ ఇవన్నీ ఒక డిఫరెంట్ ఇష్యూ అండి. కేవలం భర్తకు ఆస్తులు అతని పేరు మీద ఉన్నాయి కాబట్టి నాకు ఇచ్చేయాలని అంటానికి లేదు. ఇవాళ రోజు కోర్ట్స్ కూడా చాలా అప్డేట్ అయినాయి, జనరేషన్ అప్డేట్ అయింది, ఆడపిల్లలు అందరు చదువుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే సత్తా ఉంది, వాళ్ళు చదువుకొని జాబులు చేస్తున్నారు. సో నీకు ఏ విధంగా నువ్వు ఎలిమోని అడుగుతున్నావు, ఏ విధంగా మెయింటెనెన్స్ అడుగుతున్నావు, నువ్వు నిజంగా అసలు నువ్వేం చదువుకోలేదా, లేకపోతే నువ్వు అసలు నీకు ఒక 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 కెరీర్ లేదా, లేకపోతే నువ్వు చదువుకున్నా కూడా ఒక 10-20 ఏళ్ళ నుంచి నువ్వు హౌస్ వైఫ్ కిందనే సెటిల్ అయ్యావు, నీకు ఇప్పుడు సడన్గా జాబ్ చేయాలంటే కష్టము. సో అలాంటప్పుడు అలిమోని కానీ మెయింటెనెన్స్ కానీ కోర్టు సుముఖత ఇస్తుంది, చూపిస్తుంది. అదే నువ్వు కొత్తగా పెళ్ళయ్యావు, నువ్వు జాబ్ చేస్తున్నావు, లేకపోతే రీసెంట్గా మానేసావు, లేకపోతే నువ్వు చదువుకున్నావు, నీకు జాబ్ చేసే సత్తా ఉంది, అలాంటప్పుడు ఊరికే అలిమోనీ అండ్ మెయింటెనెన్స్లు ఇవ్వరు భార్యలకి. సో మీరు అది స్ట్రాంగ్గా ప్రూవ్ చేసుకోగలగాలి. ఇదివరకులాగా ఎట్లా పడితే అట్లా కేసులు ఫైల్ చేసి నాకు ఇచ్చేయండి అలిమోనీ మెయింటెనెన్స్ అంటే ఈ కోర్టులు ఇవ్వట్లే అంత ఈజీగా. సో అన్నీ సాక్ష్యాధారాలు చూస్తారు, ఆ కోర్టు పూర్వాపరాలన్నీ చెక్ చేసి దాని ప్రకారమే మెయింటెనెన్స్లు కానీ అలిమోనీలు కానీ ఇస్తున్నారు కోర్టు వారు కూడా, ఆనరబుల్ కోర్ట్స్ కూడా. సో అన్నీ మనం చూసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా భర్త పేరు మీద కోట్ల కోట్ల ఆస్తుంది నాకు ఇచ్చేయండి అంటానికి లేదు. ఒకవేళ అలా ఉన్నా కూడా భర్త సుముఖత చూపించి నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా అంటే అప్పుడు భర్త ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి అలాంటి వాటిలో యాక్సెప్ట్ చేస్తారు. అంతేగాని ఊరికే అలా నా భర్త కింద ఆస్తుంది నాకు ఇచ్చేయండి అని డైరెక్ట్గా అడిగితే మరి నీ సత్తా ఏంటా, నీ ఆస్తి ఎంత, I mean నీది కూడా ఇండివిజువల్ నీ ఆస్తి ఎంత ఉంది, నువ్వు కూడా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే సత్తా ఉందా లేదా అవన్నీ కూడా చూస్తారు. కానీ పిల్లలు ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ పిల్లలు ఉన్నారు అనుకోండి, ఇద్దరికి భార్యాభర్తలకి పిల్లల మెయింటెనెన్స్ మాత్రం భార్యాభర్తలది ఖచ్చితంగా రెస్పాన్సిబుల్ ఉంటుంది. ముఖ్యంగా భార్య ఏం జాబ్ చేయట్లేదు, భర్త మాత్రం మంచి వెల్ ఆఫ్ ఉన్నాడంటే ఖచ్చితంగా భర్తే మొత్తం పిల్లల బాగోగులు చూసుకోవాలి. అప్పుడు అలాంటి కేసుల్లో భార్యకు కూడా ఇవ్వాల్సి వస్తుంది ఒకవేళ భార్య ఏం చేయట్లేదు అంటే, పిల్లలు ఉన్నారు కాబట్టి. అదే భార్యాభర్తలు ఇద్దరు వెల్ ఆఫ్ ఉన్నారు, ఇద్దరు సంపాదించుకుంటున్నారు, పిల్లలు ఉన్నారు, అప్పుడు ఇద్దరికి ఈక్వల్ షేర్ రెస్పాన్సిబుల్ ఉంటుంది పిల్లల్ని చూసుకుని. భర్త కాంట్రిబ్యూట్ చేయాలి పిల్లవాడి మెయింటెనెన్స్కి, భార్య కూడా ఇవ్వాలి సేమ్. అలా each case to case difference ఉంటుంది, అది ఉంటుంది. కేవలం భర్తకి నేను కోట్లు ఆస్తుంది కాబట్టి నాకు ఇంత వచ్చేసేయాలని ఈజీగా అడగడానికి ఉండదు. మీరు ఎంత మెయింటెనెన్స్ కావాలి, ఎందుకు అడుగుతున్నారు, మీరు నిజంగానే అసలు మీరు మిమ్మల్ని మీరు మెయింటైన్ చేసుకునే పొజిషన్లో లేరా అని ఇవన్నీ కూడా చూస్తారు కోర్టు వాళ్ళు. దాన్ని బట్టి నీ యొక్క భర్త యొక్క ఆస్తులు బట్టి, అప్పుడు లైఫ్ స్టైల్ బట్టి, దాన్ని బట్టి మీకు దాని తగ్గట్టుగా మీకు మంజూరు చేసే అవకాశం ఉంటుంది.
ఒకవేళ భర్త డబ్బులతో భార్య ఆస్తి కొని వాటిని అమ్మేసి ఆమెనే డబ్బులు తీసుకుంటే, సో ఒకవేళ వాళ్ళు divorce కి వెళ్ళినప్పుడు ఆ ప్రొసీడింగ్స్ని కూడా కోర్టులు కన్సిడర్ చేస్తాయా, ఎట్లా ఉంటుంది?
తప్పకుండా అండి. అంటే మీరు ప్రాపర్టీ ఎప్పుడు కొన్నారు, మీ డబ్బులతో మీరు భార్యకి ఎప్పుడు ఇచ్చారు, అండ్ ఆ ప్రాపర్టీని ఎప్పుడు అమ్మారు, అమ్మిన తర్వాత ఆ డబ్బులన్నీ ఆవిడే తీసుకుందని మీరు రుజువులు చేయగలగాలి. అంటే ప్రతిదీ మనం ఇప్పుడు ఫలానా ప్రాపర్టీ అమ్మాను, ఆ డబ్బులంతా ఆవిడే తీసుకుంది అని ఇతను ప్రూవ్ చేయగలగాలి. ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ నేను చెప్పినట్టు చూపించగలగాలి. చూపిస్తే అప్పుడు అందులో ఈయనకి ఏమైనా భాగస్వామ్యం అవి తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే జనరల్లీ ఇంకోటి ఇక్కడ టైం ఫ్రేమ్, టైం లైన్స్ కూడా చూసుకోవాలి. ఎప్పుడో కొని ఎప్పుడో అమ్మేసి అప్పుడు డబ్బులు ఇప్పుడు ఇమ్మన్నా కూడా కోర్టు వారు ఇప్పుడు మంజూరు చేయలేదు. ఎప్పుడో పరిస్థితిని ఇప్పుడే ఇవ్వగలుగుతుంది ఆమె, అది ఇన్ని రోజులు మీరు కలిసి ఉన్నారు కదా, మరి వాడేసుకుని ఉంటారు కదా, అది ఎట్లా వాడారో కూడా లెక్కలు చూపించాలి. ఒకవేళ డబ్బులు తీసుకుని కేవలం ఆమె ఏక అభిప్రాయంగా ఆమె సొంతంగా ఇంకో ఆస్తి కొనుక్కుందో దాంతో ఆ డబ్బులతో ఆమె పేరు మీదే, అలా ఉంటే అప్పుడు ఏమైనా కోర్టు వారు ఆలోచించగలుగుతారు. అంతేగాని ఎప్పుడో డబ్బులు అమ్మేసుకున్న డబ్బులు ఆమె మీరు ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు వచ్చి ఆ భార్య నాకు అందులో కూడా డబ్బులు ఇవ్వాలంటే అది వర్కౌట్ కాదు. అట్ the same time రీసెంట్గా జరిగింది ఆ విషయము, మొన్ననే అమ్మారు ఆ ప్రాపర్టీని, ఆ డబ్బులకి మొత్తం మీ ఆవిడ దగ్గర ఉన్నాయి. సో అలాంటప్పుడు మీరు వాటిని ఛాలెంజ్ చేయొచ్చు. ఆ ట్రాన్సాక్షన్స్ నేను చెప్పినట్టు ఏదైనా కానీ ఎప్పుడైనా సరే మీరు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనేది క్లియర్గా ఒక బ్యాంక్ ద్వారానో మీరు అకౌంట్ ట్రాన్స్ఫర్ ద్వారానో చేసుకుంటే బెటర్. సో ఆ విధంగా ఇలాంటి కేసుల్లో ముఖ్యంగా మీకు అవి ఒక ఎవిడెన్స్ లాగా ఉపయోగపడతాయి. అండ్ అవి చూపించి మీరు కోర్టులో మీ షేర్ని మీరు అడగచ్చు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే భార్యాభర్తలు బాగా కలిసి ఉన్నప్పుడు కొన్నటువంటి ప్రాపర్టీస్లో ఇద్దరు కూడా షేర్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే ఆ ప్రాపర్టీ కొనేటప్పుడు తమకు సంబంధించినటువంటి వంతుగా డబ్బులు ఇచ్చినప్పుడు, సో అలాంటి ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు వాటిని ప్రూవ్ చేసినప్పుడు మాత్రమే అలాంటి ఆస్తుల్లో భార్యకు కానివ్వండి భర్తకు కానివ్వండి షేర్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని, కేవలం భార్యాభర్తలు అయినంత మాత్రాన విడిపోతున్నంత మాత్రాన సగం సగం వచ్చేటువంటి ఆస్తులు విభజన సగం సగం జరిగేటువంటి అవకాశాలు మాత్రం ఏమాత్రం లేవని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జానరాజు, శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.